మనోనికి అయితే accident అయింది.
అంతసేపట్ల బండి అనేది స్లిప్ అయిపోయింది. నేను పోయి షటర్ తాకినా వాడేమో అటు పడిపోయిండు. డాక్టర్ తీయొద్దన్నాడు.
అసలు ఏమైంది? ఎందుకు అట్లా పట్టుకుంది?
ఇదంతా మళ్ళీ ఇంకా ఎక్కువ అవుతుంది.
ఏంది అంతే ఏంది?
నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే.
అది అది అయిపోయింది.
accident అట్లా అయిపోయింది బాపు, ఏం చేస్తాం దానికి, ఎవడేం చేయలేడు.
ఇంకా ఇగో నా అదృష్టం మంచిగా ఉంది కాబట్టి నేను బతికినా.
ఓకే ఇట్లా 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 ఎందుకంటే అందుకనే చెప్పలే నేను మీకు, పిచ్చి లెక్కలు చేసుకుంటా అన్ని.
అప్పన్షన్ కొడుతుంది పాపం.
Hello guys, welcome back to new video. ఇప్పుడైతే వచ్చి ఎందుకు చేస్తున్నాం ఈ వీడియో అంటే, మనోనికి అయితే accident అయింది. నైట్ టైంలో అయింది, ఆడ ఎవ్వడు లేడు. మనోడు పడ్డది 11 గంటలకి, అందరం పోయి తీసుకొచ్చింది 4 o'clockకి.
నైట్ అయింది,
అంటే అప్పటి వరకు మనోడు ఆడనే కూర్చున్నాడు, ఎవ్వడు లేడు అక్కడ. మేము పోయేంత వరకు అయితే ఎవ్వడు లేడు. ఇప్పుడు
అది అన్ఎక్స్పెక్టెడ్ అయిపోయింది అన్న. మా ఫ్రెండ్ కూడా తాకింది, వాడేమో అటు సైడ్ పడిపోయిండు, రోడ్ మీద పడిపోయిండు. లెఫ్ట్ సైడ్ లో షటర్స్ ఉంటాయి కదా రోడ్ మీద. సో అది ఏమైపోయింది అంటే రోడ్ వేస్తారు అక్కడ, ఇంకా రోడ్ మంచి లేదు. ఆ రోడ్ ప్రాసెస్ లో ఒక పెద్ద రాయి ఉండే. మనోడు ఏం చేసిండు, నార్మల్గా ఇట్లా ఇంకా తిరిగి అతను ఇట్లా మాట్లాడి ఇట్లా చూస్తుండు. అంతసేపట్ల బండి అనేది స్లిప్ అయిపోయింది. నేను పోయి షటర్ తాకినా వాడేమో అటు పడిపోయిండు. వానికి కూడా మస్తు దెబ్బలు తాకినాయి.
ఓకే,
నాకు లోపల ఈడ హెడ్ తాకేసి ఇదంతా పగిలిపోయింది ఈడ లోపల.
ఆడ పలిగిపోయింది. మనోడు సచ్చి బతికింది అనుకోవాలా.
మంచిగా ఉంది,
మనోనికి భూమి మీద నూకలు చాలా ఉన్నాయి, అందుకనే బతికిపోయిండు. అంటే నేను మజాక్ ఆడతలేను, నా మాటనే అంత ఉంటుంది అనమాట. మా టీంలో కొంతమందికి లేడీస్ ఉంటారు ఇద్దరు, వాళ్ళకు కూడా తెలియదు. ఒక లేడీస్, ఒక పిల్లగాడు ఉంటాడు చిన్న పోరోడు, వాళ్ళకు కూడా తెలియదు, ఇంతవరకు అయితే తెలియదు.
ఎవరికి తెలియదు.
నేను ఇప్పుడు చెప్పబోతున్నా వాళ్ళ రియాక్షన్ ఏంది. మనోడు అయితే ఇప్పుడు accident అయ్యి కూడా మనోనికి 6 days అవుతుంది.
నేను
6 days నుంచి వాళ్ళ ఫోన్ లేపుతలేడు అని నాకు ఫోన్ చేసినా కానీ మనోడు ఏం చెప్పిండంటే, అన్న వాళ్ళకి ఇవన్నీ తెలియనియకన్నా, ఎందుకంటే పర్సన్ అయిపోతాం, వాళ్ళు వచ్చి చూసుడు వీళ్ళు వచ్చి చూసుడు ఇబ్బంది అవుతుంది.
ఈరోజు నేను అసలు వీడియో కూడా వద్దే అన్నా కానీ ఈయననే ఏం కాదు ఒకటి తీసుకుంటే
నేనే బలవంతంగా పెట్టించిన. ఇంకొకటి ఏంటంటే వాళ్ళని ఆల్రెడీ పిలిచిన, వస్తున్నారు, దారులు ఉన్నారంట, వాళ్ళకు కూడా తెలియదు.
వాళ్ళ ఏమని పిలిచిన.
మామూలుగా వీడియో కొడదాం దారే అని ఫోన్ చేసిన, వస్తున్నాను అన్నారు. వాళ్ళు ఏమన్నారంటే, ఏమైందన్నా ఇన్ని రోజులు ఫోన్ లేపలే, 4-5 days అవుతుంది అది ఇది అంటే, నేను చెప్పిన అనమాట, నేను ఇన్నే ఉన్నా తరుణ్ వాళ్ళ ఇంటికాడ, ఆయన కొంచెం ఊరికి పోయిండేమో రండి అని చెప్పిన. వాళ్ళ రియాక్షన్ ఏంది, వాళ్ళు ఏం ఫీల్ అవుతారో చూద్దాం. కానీ వాళ్ళ రియాక్షన్ చూసే ముందు అయితే మేము ఆ రోజు ఈయనకు అట్లా అయిన రోజు రియాక్షన్ అయితే మా అంటే మరీ ఘోరంగా ఉండే. మనోడు మొత్తం ఇట్లా రోడ్డు మీద పడిపోయి ఉన్నాడు. మాకు పక్కన ఉన్న వీళ్ళ ఫ్రెండ్కి ఓసి వచ్చి ఫోన్ చేస్తే మేము పోయినాం అనమాట.
అది అట్లా అయిపోయింది అంతే ఇక. కానీ ఏదైనా మరి చెప్పాలంటే మరి అంత కూడా మనకి అదృష్టం మంచిగా ఉంది కాబట్టి ఇట్లున్నా.
మొత్తానికైతే
అసలు ఈ చేతికి దెబ్బలు ఈడ
చేతికి
కానీ ఆ రోజు
ఈడ ఈడ
తాకినా ఇంకా హెడ్ పైన కూడా చాలా
బ్లీడింగ్ ఎక్కువ ఉండే ఆ రోజు, ఇంకా బ్లీడింగ్ వల్లనే ఇంకా ఎక్కువ ఉండే
ఇది మొత్తం అయిపోయింది.
హెడ్ ఇంజూర్ అయితే కొంచెం బాగానే ఉంది, కానీ ఒక అంటే మరీ ఓవర్గా అయితే కాలేదు, కొంచెం లైట్గానే దెబ్బలు తగిలినాయి మనోనికి. ఎందుకు అంటే మీ అందరి ఆశీర్వాదం ఉంది కాబట్టి మనోడు బతికిండి ఇవాళ. నాకు తెలిసినంత వరకు అయితే ఎవరైతే మనోని ప్రేమిస్తారో వాళ్ళ అందరిది ఆశీర్వాదం ఉంది కాబట్టి బతికిండు మనోడు. అయితే అయిందేదో అయిపోయింది, మనోడు రికవర్ అయిండు, వాళ్ళని పిలుద్దాం.
A few moments later.
Editing.
అయ్యా ఏమైంది?
అయింది మళ్ళా
ఏంది ఏమైంది?
మొన్న accident
ఏంది మొహం దాచుకుంటున్నా? ఏంది అది?
ఏమైంది?
చేయి నువ్వు
మొత్తం దెబ్బలు దెబ్బలు మొత్తం దెబ్బలు.
ఏమైంది? ప్రాంక్ చేస్తున్నావా ఏమి?
ఓవర్ యాక్షన్ చెయ్యకు.
అదే ప్రాంకా
ఏ ప్రాంక్ ఎందుకు చేస్తా నేను? అవసరమా నాకేమన్నా?
మళ్ళీ ఫోన్ చేసేందుకు ఎత్తుతలే?
accident అయింది మొన్న.
ఏంది ఇవన్నీ?
ఈడ తాకింది, మళ్ళీ ఈడ తాకింది, ఈడ ఈడ ఈడ
ఎట్లా ఎట్లా
కాదు ఇప్పుడు ప్రాంకా? ఇట్లా పట్టుకో.
నీ ముక్కు మీద కూడా తాకింది.
తీయక నాది డాక్టర్ తీయొద్దన్నాడు, డాక్టర్
కాదు బాబ్, అరే ఏం కాదు,
అసలు ఏమైంది?
తీయొద్దన్నాడు.
ఎందుకు అట్లా కట్టుకున్నావు?
ఏమైంది?
ఏంది అంతే?
ఇదంతా మళ్ళీ ఇంకా ఎక్కువ అవుతుంది.
ఏంది
నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే.
ప్రాంక్ అంటున్నావా?
ఆగు.
ప్రాంకులు ఎందుకు చేస్తాం మేము? అవసరమా ప్రతిదీ ప్రాంక్?
ఏదో బాబ్
ఏంది తరుణ్ ఇది?
మాట్లాడుతూ
తాగిన
ఏందన్నా ఇంత ఘోరంగా ఏంది?
మళ్ళీ గిట్లా తాకించుకున్నావు, కన్నుకు కూడా తాకిందా?
అక్కడ ఇక్కడ ఎందుకు తాకుతుంది? ఏంది ఇదంతా?
కన్నుకి కొద్దిగా అయితే ఈ నెత్తి వలిగిపోతుండే నాది, షట్టర్కి తాకిన మొత్తం. అంటే ఏమైపోయింది,
నైట్ పొద్దున
అట్లా ఎట్లా నడిపినావు బండి?
బండి స్కిప్ అయిపోయింది అదంతా.
పొద్దున 4 o'clockకి ఫోన్ చేసారు నాకు, అన్న ఇట్లా అయిందన్న
పొద్దుగాల మార్నింగ్ అసలు
నీకు ఆ టైంకి
అది అని.
మరి నువ్వైనా చెప్పొచ్చు కదా అన్న
అవసరం ఏముంది తరుణ్? నాకు అర్థం కాదు.
లెవెల్
మాకు ఫోన్
అరే
30కి అయింది, లెవెల్ 30కి అయింది.
చేసి.
ఏమైంది తెలుసా, బండి నార్మల్గా ఇంత ఇంత రాయి అడ్డం వచ్చింది, చూసుకోలేడు మా ఫ్రెండ్ దన్ను అని చెప్పేసి ఏమైపోయింది,
ఎవరు నీ ఫ్రెండ్కి ఫోన్ చేయి, తీసుకో అవసరం ఏముంది?
ఆయన కూడా తాకినాయి, దెబ్బలు తాకినాయి అన్న.
ఇక ఆయన కూడా తాకిన దెబ్బలు. అది సిచ్యువేషన్ అట్లా ఉంటే
సైడ్ ఇక్కడ
సరే నువ్వేం చేసినావు అన్న చెప్పడానికి?
మొత్తము.
ఆయన అంటే ఫోన్ ఎత్తాలే.
నేను చెప్పేది నువ్వు మనోడు ఏమన్నానంటే అన్న వాళ్ళు పరిచయం అయిపోతారు.
నేను ఎవరికి చెప్పలేదు,
అసలు వాళ్ళ ఇంట్లో తెలుసా అన్నది ఏంది అదంతా?
అరే తెలుసు బాప్, వీళ్ళు ఇల్లు ఇల్లు కాదు అది
మా ఇంట్లో ఎందుకు తెలియదు, మా ఇల్లు కాదా, మా ఇల్లు తెలియదా, మా
మీ మమ్మీకి తెలుసా అసలు?
తెలుసు.
మమ్మీకి తెలియదు, మా
మరి
అయితే మా వాళ్ళ అమ్మ ఆడుంది కదా, అయితే పొద్దున పొద్దున్నే ఫోన్ చేసారు 4 o'clock phone చేసి అన్న ఇట్లా ఇట్లా అయింది అది ఇది అంటే పోయే వారికి మొత్తం రక్తం రక్తం అయిపోయి ఉన్నాడు, ఇదంతా అయిపోయింది.
మమ్మీకి తెలియదు, మా మమ్మీ ఆడుంది. చచ్చిపెట్టని బతికినా నేను.
అందుకని అంటారు చూసి నడపాలని.
మీరేమన్నారు?
అరే మెల్లనే ఉన్నా అన్న, ఎక్కువ స్పీడ్ కూడా కాదు, 20 స్పీడ్ నువ్వు చూసినావు కదా.
మీరు
అసలు ఎక్కువ స్పీడ్ అయితే నా నెత్తి వలిగిపోతుండే తెలుసా, మొత్తం నెత్తి
అరే మెల్లగా
అదే యాక్చువల్గా స్కిడ్ అయింది
వలిగిపోతుండే నాది.
పో మళ్ళీ రోడ్డు మీద బండి తీసుకోను.
మొత్తం, అది బండి స్కిడ్ అయ్యే వరకులో.
నా పోరీలను వేసుకొని వెనకాల
ఏ పో, ఆ రాత్రి పోలే ఏడొస్తారా
ఏ పోరీలు గిరీలు కాదు, ఆగన్నా.
పోలే.
నీకు పోయే అవసరం ఏముంది ఆ టైంకి?
నువ్వు?
పోయినావా?
పోయినా అది కుట్లేసి అన్నారు కానీ ఇగో ఇదంతా అది పగిలిపోయింది కొద్దిగా అయితే
ఏడా ఇగో చూడు బ్లడ్ వస్తుంది.
ఏ గోర్మ ఇన్ఫెక్షన్ అవుతుంది పెట్ట,
లోపల బొక్క బొక్క
కాళ్ళకు కూడా తాకిందా?
ఇగో ఇక్కడ మొత్తం ఏంది మొహం మీద
కాళ్ళ ఇట్లా
కాళ్ళకి దాకింది కానీ పైన
అంతా.
ఇదంతా
ఒకసారి ఒక పని
తాకి ఈ రోజుకి 4 days 5 days అవుతుంది.
మరి నాకు ఎందుకు చెప్పాలి? ఫోన్ ఎందుకు ఎత్తుతలేవు?
ఇట్లా అయిందనే ఎత్తలే
ఏ ఉట్టిన ఎందుకు అది ఇది ఉంటుంది
నువ్వైనా
మరి
నువ్వు మళ్ళీ మీరు.
ఏం చేస్తున్నావు?
చెప్పాలి కదన్నా, ఇట్లా అయితే
నీకు చెప్పేటప్పుడు
అరే
చెప్పరా?
చెప్పొద్దన్నాడు ఆయన
చెప్పొద్దన్నాడు బాయ్,
ఎందుకు చెప్పొద్దన్నా?
చెప్పొద్దన్నాడు,
చెప్పొద్దన్నాడు ఈయన అడుగు.
ఎందుకు చెప్పొద్దన్నా?
చెప్పొద్దన్నాడు,
ఏ గల్లీ చిన్నదానికి ఎందుకు చెప్పు ఊరికే.
చిన్నదా అది ఎట్లా?
చిన్నది అది చూడు ఒకసారి నీ మొహం చూసుకుంటే అద్దంలో ఎట్లా అయిందో.
చెప్పొద్దన్నాడు అట్లా.
అందుకనే కొంచెం
అరే అన్న చెప్పకపోతే ఎట్లుంటది అన్న?
కరెక్టే కానీ
ఫోన్ కూడా ఎత్తాడు ఈయన, ఎన్నిసార్లు ఫోన్ చేసినా.
వాళ్ళ ఇంట్లో కూడా చెప్పాలి, వాళ్ళ అమ్మ చూసి ఏమనుకుంటారు మీ మమ్మీ?
అయితే వీళ్ళ మా ఫాదర్కి ఇట్లా తెలుసు, వీళ్ళ మమ్మీకి దెబ్బలు తాకినాయని తెలుసు కానీ ఇట్లా తాకినాయని తెలియదు.
మా మమ్మీకి చెప్పిన తర్వాత చెప్పిన
ఆ రోజు నైట్ నేనే పోయినా, పోయి తీసుకొని వచ్చిన. మేము ఏమనుకున్నామంటే కొంచెం దెబ్బలు తక్కువైనాక మీకు చెప్తే కొంచెం
ఏం తక్కువైనాక
అది వీడియో
బాగుంటుంది కదా, అంటే మామూలుగా కొంచెం తక్కువైనాక చెప్తే మంచిగా ఉంటుంది కదా.
చెప్దాం అనుకున్నావు అన్నా? నువ్వు కూడా ఏం మనిషి ఉన్నావు అసలు అర్థం కాదు, చెప్పవా?
ఆయన చెప్పొద్దంటే నువ్వు చెప్పకుండా
ఏ ఆ చిన్నదానికి ఏం
ఏ
ఉంటావా?
కాదు, వెళ్ళిపోతుంది
అరవకు, నువ్వు ఏంది చేసింది ఏం లేదు అంత ఏంది?
అన్ని చిన్న చిన్నది అనుకుంటే ఇంత పెద్ద
వెళ్ళిపోతుంది
అరే అది
చేయి నువ్వు కూడా.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అది అది అయిపోయింది.
accident అట్లా అయిపోయింది బాపు, ఏం చేస్తాం దానికి, ఎవడేం చేయలేడు.
అరే అవునన్నా, ఆయన చెప్పొద్దన్నాడు, నువ్వు చెప్పాలా?
ఇంకా ఇగో నా అదృష్టం మంచిగా ఉంది కాబట్టి నేను బతికినా.
ఏం చేస్తావు ఇప్పుడు? ఇప్పుడు నువ్వు బాధపడితే ఆ దెబ్బలు తక్కువ అవుతాయా?
మరి ముందు చెప్పాలి కదా అన్నా, ఇప్పుడు చెప్తున్నారు.
అరే చెప్తాం బాయ్, అప్పుడు నువ్వు పర్సన్ అవుతారని చెప్పినాం, చెప్పలేదు.
దెబ్బలు తాకితే ఎన్ని రోజులకు చెప్తున్నావు మాకు? ఎన్ని రోజులకు చెప్తున్నావు?
ఇక మనిషి చచ్చిపోయినా కూడా వారం తర్వాత చెప్తారు
6 days అవుతుంది.
మళ్ళీ 6 days.
కదా.
మరి
చెప్పాలంటే మళ్ళీ మీరు కూడా ఇంటికన్నా రావాలి కదా మళ్ళీ
మాకు
అరే ఫోన్
ఇంటికి వచ్చి ఫోన్ లేకపోతే ఇంటికి
తెలియదు, ఫోన్
ఎత్తుతలేడు ఆయన. ఆయన
రావాలి,
ఎత్తుతలేడు.
ఇంట్లో ఉందో లేదో మాకు ఎట్లా
మళ్ళీ మీరు
ఈయన చెప్పాడు
తెలుస్తుంది?
రానే మీరు
ప్రతి దాని వీడియోలకైతే వీడియో ఉంది అని ఫోన్ చేస్తావు కదా.
ఫోన్లు చేస్తాడు 100 ఫోన్లు.
అయితే మీకు చెప్దామని అనుకున్నాము, మళ్ళీ ఎందుకు
ఏ విషయం చెప్పాలో అదే చెప్పాలి అట్లా
అరే
ఇబ్బంది అవుతుంది
కరెక్టే కానీ
అవును, ఆయన ఇంట్లో ఉందో లేదో మాకు కూడా తెలియదు కదా అన్న.
అప్పుడు ఆ పొజిషన్లో నేను చెప్పి ఇగో
మీ టెన్షన్ ఇప్పుడు వీళ్ళు ఇంట్లో టెన్షన్ తీసుకుంటారు ఎక్కువ, అట్లా మళ్ళీ మీరు ఎందుకు టెన్షన్ అని చెప్పేసి
అయినా వాళ్ళ మమ్మీకి కూడా చెప్పాలి.
వర్ష
ఇగో
చెప్పలేదు అట్లా.
అంటే మేము వీడియోల వరకే పనికొస్తామా?
అరే అందుకు కాదు భయ్, ఆ
వీడియోల వరకు అని కాదు, అరే మీరు ఎమోషనల్ అవుతారు, వాళ్ళ ఇంట్లో ఎమోషనల్ అవుతారు, ఎందుకు అట్లా అందరికీ తెలియడం అని చెప్పేసి ఆపినాం అట్లా.
1 month లో అయిపోతుంది, రికవర్ అయిపోతుంది అన్న. 1 month లో ఇంకా అయిపోతుంది.
రోజు ఆ లేచే సిచ్యువేషన్ లేడు, లేచే సిచ్యువేషన్ లేడనే మీకు ఫోన్ చేయలే నేను.
అని కనీసం ఇట్లా అయ్యిందని చెప్పొచ్చుగా అన్న.
ఎందుకు?
నీకు
అరే అందుకనే ఇవాళ రమ్మన్నా కదా, ఎందుకు రమ్మన్నా పిచ్చా నాకేమన్నా?
ఎప్పుడన్నా
ఇవాళ ఎందుకు
6 days
నీకు
రమ్మన్నాం?
తర్వాతనా? 6 days తర్వాతనా?
4-5 days అవుతుంది అంతే.
అన్ని డేస్ తర్వాత చెప్తారా?
ఏమే చెప్పొద్దు అనుకున్నాము, బ్లడ్ బ్లడ్ ఉన్నాడు ఎందుకు అవసరమా? ఇప్పుడు ఈ ఒక్కడు బాధపడ్డాక నువ్వు మీరెందుకు బాధ?
మరి ఇప్పుడు కూడా ఎందుకు పిలిచిర్రు? పిలవకుండా ఉండాల్సింది.
అరే మన టీమ్మేట్స్, మన టీం కదా బాబు.
ముందైతే గుర్తుకు రారు.
మా వాళ్ళు అనుకున్నప్పుడు చెప్తారు, మా వాళ్ళు అనుకుంటలే.
నేనే వద్దని
నువ్వు
నువ్వు నోరు మూసుకో.
చెప్పిన అట్లని కాదు, గలీజ్ ఉంటది, గలీజ్ ఉంటా అని చెప్పి విలువలు అంతే.
నోరు మూసుకో.
అంటే ఇప్పుడు అటు ఇటు పోయి నన్ను వేసుకుంటారు అందరూ.
1 వీక్ లో 1 మంత్ లో అయిపోతుంది
మరి చెప్పాలి కదన్నా.
చెప్పిందే నీకు, ఆయనకి accident అయినప్పుడు నువ్వు చెప్పాలి.
అరే నాకంటే మేమిద్దరం అనుకున్నది ఏంది, వాళ్ళ ఆడపిల్లలు కదా చెప్పొద్దు, ఇప్పుడే చెప్పొద్దు, కొంచెం రికవర్ అయినాక చెప్పు ఒక వీడియో చేద్దామని అనుకున్నాం అంతే.
అన్నా, 1 మంత్ లో అయిపోతుంది, లైట్ తీసుకో.
ఆయన ఏమన్నాడు, అన్న వీడియో గీడియో ఏమొద్దన్నా, ఒక నెల దాకా బయటికి రాను, నేను ఒక నెల దాకా బయటికి రానన్నా అప్పుడు చెప్దామంటే వద్దు భయ్, మీరు కూడా కంటిన్యూగా నాకు ఫోన్ చేస్తారు అన్న పోదాం పోదాం అంటే నేనే ఏమన్నా అరే నువ్వు ఏమన్నా చేసుకో నేను వీడియో చేస్తా చేసేయాలని పిలుస్తా అని చెప్పిన అంతే.
ఇగో వీడియో కూడా తీస్తుండ ఆయన, వీడియో కూడా తీస్తుండ వద్దని చెప్పిన.
మీరేదో నేను చెప్పలే చెప్పలే అంటే
అయిపోయిందన్న, వదిలేసే సూతి ఎందుకు వద్దు. ఆ వాటర్ తీసుకో కదా జర, వాటర్ తీసుకో.
యాక్చువల్లీ ఇది accident అయిన తెల్లారే ఇట్లా వీడియో తీసి చెప్పాల్సింది. కాకపోతే అప్పుడు అసలు మాట్లాడేంత స్టేజ్లో ఏడు
జర మాట్లాడే అసలు నాకు మాటలు కూడా వస్తలేవు తెలుసా చెప్పాలంటే. నాకు మొత్తం అంత నాలుకే అంతా ఎంటుకోవడము, ఆ టాబ్లెట్స్ చాలా లేలే ఇన్ని కుప్ప టాబ్లెట్స్ తెలుసా చెప్పాలంటే ఇంట్లో.
అట్లనే ఒక 1 వీక్ తర్వాత ఆగి అందరికి తెలుస్తుంది అని చెప్పేసి ఇట్లా చేయడం జరిగింది.
అది దానికి డైలీ ఆ ట్రీట్మెంట్ నడుస్తుంది.
నీళ్ళ
సరే నీళ్ళు తాగు.
అది హెడ్ తాగే వాళ్ళ స్కల్ ఉంది కదా, అది అదిరిందంట, అదిరింది అట్లని.
3 డేస్కి ఒకసారి తాగుతున్నా. ఈడ తాకింది అన్న షటరు, ఫోర్స్ బొడుసు వచ్చింది చూడు ఈడ, ఇదంతా ఈడ తాకింది.
బొడుసు మన మీద పడ్డది షార్ట్.
ఇంకా ఎక్స్రాలు తీస్తే ఇంకా కూర్చున్నా
మనోడు ఏంటంటే వెనకాల కూర్చున్నా ఏమైంది, ముంగట కూర్చున్నాడు జంప్ అయిపోయింది దుంకేసిండు,
నువ్వే నడిపినావా బండి?
నేను నడపలే, మా ఫ్రెండ్ నడిపిండు.
వేరే వాళ్ళు నడిపారు.
వాని
నువ్వు ఎవరితో పోయే అవసరం లేదు.
ఏం ఆడు కూడా మస్తు తాకినా, ఆయనకి కూడా దెబ్బలు మొత్తం కాలకాడ ఈడ వెనకాల.
మరి బండి కూడా నడపనికి రాదా?
అరే బండి నడపనీకి రాదంటే ఆడ రాయి అడ్డం వచ్చింది భయ్, రాయి అడ్డం వచ్చి స్కిడ్ అయింది వీళ్ళకు.
అరే ఇంకా మేము స్పీడ్లో కూడా లేము, 20 స్పీడ్లు ఉన్నాం. మా 20 స్పీడ్లో ఇట్లా పోయే బండి ఒకటేసారి రాయి అది వచ్చేసి చూసుకోలేడు వాడు. అంతా రోడ్ అంతా గలీజ్ ఉంది అది. ఏ దన్నం తాకి పక్కనే షటర్లు ఉన్నాయి, 3 షటర్లు లైన్గా ఉన్నాయి. దన్నం తప్పి అయిపోయి దానికి తాకిన షటర్ కొన్ని తాకుతుండే, కొద్దిగా అయితే కొన్ని తాకితే అయిపోయి సీదా చచ్చిపోతుండే.
ఇంకా నయ్యా మళ్ళీ షట్టర్లో కనబడిండు. ఆడ ఇప్పుడు గ్రానైట్ కానీ ఏమైనా ఉంటే ఇంకా పెద్దగా అవుతుండే అది ఇంకా.
ఆల్రెడీ రోడ్ తోవనికి తవ్విరు లైట్గా నార్మల్గా, ఆ షటర్ ఒకటే వచ్చింది, దాన్ని కొన్ని తాకుతుండే కొద్దిగా అయితే.
అదే అదే
అయ్యో సరే భయ్ ఏదో అయింది, మనోడైతే బయట పడ్డాడు, అయింది ఏదో అయిపోయింది.
ఏ అయిపోతా అదృష్టం ముందే అయిపోయింది కానీ రికవర్ అయిపోతాలే జల్దీగా అన్నట్లు ఏం లేదు. అయిపోయింది అయిపోయింది అన్న వదిలేసేది ఏం కాదు,
ఏం చేస్తావు ఇప్పుడు మనం, అయిపోయింది అయిపోయింది.
ఏం వదిలేసి బాగుందా?
అయిపోతుంది, రెస్ట్ తీసుకుంటా.
అరే నువ్వు ఇట్లా నైట్లు నైట్లు ఎటు పడితే అట్లా పోవద్దు
కాదు. ఏం అవసరం నీకు మళ్ళీ
అరే అదే
భయ్.
ఏమనంటే?
నైట్లో బయటనే నైట్ అవుట్
అవలా నువ్వు అటు బండ్లు వేసుకుని దన్నా అన్న పోయి నైట్ల టైంలో
నేను తోపు అనుకుంటున్నావా?
తోపు అనుకుంటారా ఏమో.
మళ్ళా కొడుతుంది ఈమె.
ఆగుబే, నీకు తెలియదు.
దెబ్బ తాకినాయి అంటే మళ్ళా కొడతా ఉంటది ఈమె.
ప్రతిసారి రాత్రి పోతాడు.
ఇది ఇట్లా అనగానే పెద్ద కింద
ఆగో
కొన్ని
పడ్డాడు.
మళ్ళా కొడతారు.
వద్దు,
కొన్ని నెత్తికి దెబ్బలు తాకినాయి, నువ్వు
అరే కాదన్న,
దెబ్బలు తాకినాయి దానికి.
ఇట్లా ఇట్లా నేను మీరు ఇట్లా అంటారనే చెప్పలే.
ఎప్పుడు చూసినా నైట్ అవుట్ పోతావు నువ్వు కూడా, మరీ టూ మచ్.
మరి ఇట్లా అంటారంటే ఎట్లా అనాలి? బండి పంపించాలా మళ్ళీ తిరుగురా పో అని?
వీళ్ళకి గయ్యా గయ్యా చెప్పుడు నువ్వు పిలుచుడు గిదే ఉంది.
పోనీ మళ్ళీ వాళ్ళు వేసుకుంటారని చెప్పలే.
అన్ని చెప్పుడైంది, చెప్పుడు అంటే చెప్పొద్దా?
పోని పోని కొట్టే
అట్లా ఊకే ఎందుకు లొల్లి ఎందుకు, అయిపోయింది అయిపోయింది దాని గురించి ఎందుకు, నెక్స్ట్ ఏమవుతుంది దాని గురించి ఆలోచించు, ఎట్లా తక్కువ అవుతుంది ఏం దాని గురించి ఆలోచించు.
మరి నువ్వు కూడా పోతావు ఇంకొకసారి.
నువ్వు మళ్ళీ పోతావా అది చెప్పు.
నైట్ టైంలో బయటికి పోతావు నువ్వు అసలు?
ఏ అది అనుకోకుండా అయిందన్న.
నేను అడిగింది చెప్పు, పోతావా చెప్పు.
ఇప్పుడు అమ్మా రాతది, నువ్వు ఇప్పుడు ఉంటుంటా కూడా చచ్చిపోతా, ఉంటుంటున్నా కూడా చచ్చిపోతా.
ఏం చేసినా నా మీద అంటున్నా అతను ఎట్లా తిరుగుతున్నా, సిగ్గుందా అతనికి?
ఆపని చూస్తున్నా. ఓకే ఇట్లా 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 ఎందుకంటే అందుకనే చెప్పాలా నేను మీకు
చేసుకో, నాకు అవసరం అనుకుంటున్నాను నన్ను.
అప్పన్షన్ కొడుతుంది పాపం,
పిచ్చి లెక్కలు చేసుకుంటా అన్ని. ఆడ వీడియో కనబడుతుంది, పెడుతున్నాం, వీడియో పెట్టినాం ఆడ, నీకు అర్థమవుతుంది?
దెబ్బలు కొట్టినోని
దమాకుందా?
పోనీ వదిలేదు.
టప్ప టప్ప కొడుతుంది పాపం దెబ్బలు తాకినోని.
అరే ఇన్ని డేస్ వీడియోస్ రాకపోవడం కారణం ఏంటో చెప్పాలి, అవన్నీ చేయాలని చెప్పేసి అది అనుకుంటే
అది అరే ఎవడన్నా జాలి పడతాడు వచ్చినాక, అరే ఏమైందిరా ఏమైంది అది ఇదని వచ్చి కొడుతూనే ఉన్నారు. పిచ్చా ఏమన్నా మెంటలా?
మళ్ళీ అక్కడ పోయి ఏడుస్తుంది, మళ్ళీ ఏడుస్తుంది, ఏడుస్తుడు బాధ ఒకటి, మళ్ళీ ఇది ఒకటి.
ఇట్రా ఇట్రా మస్తు అయిపోయింది ఇట్రా.
కొట్టింది కాక మళ్ళీ ఏడుస్తుంది.
ఏ ఇట్రా ఇట్రా
లోకమెరుగని ప్రేమ కథని లోని కన్నుతో
ఆల్రెడీ దెబ్బలు తాకినోడిని మనం అట్లా కొడితే ఎట్లుంటుంది? నువ్వే చెప్పు.
ఈశ్వరా.
ఏం టెన్షన్ తీసుకో, అయింది ఏదో అయిపోయింది, అర్థమవుతుందా? మళ్ళీ చేస్తున్నాం ఎట్లయినా వీడియో, నువ్వు వస్తూనే ఉన్నావు, అర్థమవుతుందా? చేస్తున్నాము నీట్గా, అయిపోయింది, అయిందేదో అయిపోయింది. ఎందుకు అంత ఫీల్ అయిపోయి కొట్టుడు ఏం అవసరం చెప్పు?
కొట్టుడు అనిపిస్తున్నాడా నీకు?
కొట్టకు. అరే నువ్వు బాధ, మీ బాధ కూడా కనిపిస్తుంది నాకు, నాకు కూడా మనసులో బాధ ఉంది. మీకు ఇప్పుడే తెలుసు, నాకు 4-5 డేస్ నుంచి తెలుసు కదా, అయిపోయింది, ఆడికి వదిలేద్దాం. ఇప్పుడైతే మనోడు రికవర్ కావాలి కదా, దాని గురించి ఆలోచించాలి మనం. మొత్తానికైతే అయిందేదో అయిపోయింది, మావాడు రికవర్ కావాలని మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కూడా మనస్ఫూర్తిగా మావాడు తొందరగా రికవర్ కావాలని కోరుకోండి. మీ
ఇదేంటంటే లైక్ రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూ ఉంటాడు కాబట్టి సో ఇది కూడా ఒక అప్డేట్ అనమాట. ఎందుకంటే మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు ఛానల్లో, ఇది కూడా మీకు తెలియాలని చెప్పేసి ఒక చిన్న వీడియో చేస్తున్నాం. యాక్చువల్లీ ఇది
క్లైమేట్ కూడా నైట్ అయిపోయింది, నైట్ టైంలో వీడియో ఎట్లా వస్తుందో కూడా మాకు తెలియదు, మేము కనబడుతున్నామో కనబడుతున్నామో కూడా తెలియదు. కానీ ఏంటంటే మీకు ఒక అప్డేట్ ఇవ్వాలని అనుకుంటున్నాం. చలో గైస్, మొత్తానికైతే మావాడు రికవర్ కావాలని మీరు మనసు పూర్తిగా కోరుకోండి. మా మనసులో కూడా మావాడు రికవర్ కావాలని ఉంది, ఇలాంటిది ఇంకోసారి కావద్దు అని కోరుకుంటున్నాం.
చాలా జాగ్రత్తగా ఉండండి, నైట్ టైం అయినా సరే డే టైం అయినా సరే. సో.
బండి మీద ముంగట కూర్చున్న వాళ్ళు హెల్మెట్ పెట్టుకోండి, వెనకాల ఉన్న వాళ్ళు హెల్మెట్ పెట్టుకోండి. మావాడు వెనకాల ఉన్నా కానీ అన్ని దెబ్బలు తాకినాయి, మీరు కూడా కేర్ఫుల్గా ఉండండి.